ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే జ్వాలా దీపం నేను చూపిస్తానని చెప్పాను కదా. ఉదయం నుంచి ఒక పొద్దున్న వాళ్ళు ఇప్పుడు వచ్చి ఒక్క పొద్దు చెల్లించుకొని జ్వాలా దీపం చూసుకొని ఇంటికైతే వెళ్తారండి. అసలుకి ఎంతమంది జనాలు వచ్చారండి, చాలామంది అయితే వచ్చున్నారు. ఈ కార్తీక మాసంలో జ్వాలా దీపం అయితే ఇక్కడ 11 సంవత్సరాల నుంచి వెలిగిస్తున్నారంటండి. నాకైతే తెలియదు, పోయిన సంవత్సరం తెలిసింది కానీ ఇలా చేస్తారని నాకైతే తెలియదు. ఈరోజు జ్వాలా దీపం చూడాలి అని చెప్పేసి మీతో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నానండి జ్వాలా దీపం కోసం. స్వామివారి జ్వాలా దీపం వెలిగించినప్పుడు 3 మార్లు అటు ఇటు స్వామివారు వస్తారంట. స్వామివారిని కూడా మనం దర్శనం చేసుకుందాము. ఇందాకైతే హారతి అయితే ఇచ్చారండి జ్వాలా దీపం కోసం. చూడండి, జ్వాలా దీపం వెలిగిస్తున్నారు. ఇక్కడైతే కన్నుల పండగగా ఉందండి. భక్తులు చాలామంది అయితే వచ్చేస్తున్నారు. నేను కూడా మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. అసలుకి ఎంతమంది జనాలండి, చాలామంది అయితే వచ్చారు కార్తీక మాసం. అసలుకి ఎంతో అసలుకి మనము అదృష్టం చేసుకొని ఉండాలండి ఈ జ్వాలా దీపాన్ని చూడాలంటే. ఈ జ్వాలా దీపం గురించి పంతులు గారు చాలా బాగా అయితే చెప్తున్నారు. జ్వాలా దీపం అయితే వెలిగించారు. ఎంత బాగా ఉందో చూడండి, ఎంత చక్కగా. అసలుకి ఈ జ్వాలా దీపం విభూది కోసం ఇంతమంది జనాలైతే వేచి ఉన్నారు. ఈ స్వామివారు వచ్చినప్పుడు 3 మాటలు అటు ఇటు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి వచ్చిన ఆ విభూది ఏదైతే ఉందో ఇళ్ళకి తీసుకెళ్ళి గడపకి వాకిళ్ళకి పెట్టుకుంటే చాలా మంచిదంట. అలాగే మీరు తీసుకువెళ్ళి మీ ఇంట్లో కూడా ఒక భద్రపరుచుకోమని పూజారి అయితే చెప్తున్నారండి అయ్యగారు. చాలా మంచిదంటండి అలాగా తీసుకెళ్తే. స్వామివారు అయితే ఇప్పుడు మన ముందుకైతే వచ్చేస్తున్నారు. అందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు అని ఆ శివయ్య ఆశీస్సుల కోసం. మీ మీద కూడా ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. స్వామివారు అయితే వస్తున్నారు. స్వామివారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శివాలయం అయితే చాలా పురాతన కాలం నుంచి అయితే ఉందండి. ఇప్పుడిప్పుడు అభివృద్ధి అయితే చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మిస్ అవ్వకండి శివాలయం. శివయ్య ఆశీస్సులు అయితే తీసుకోండి. చూసారా స్వామివారు మనలోకి ఎలా వచ్చేసారో. స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఈ రథం పట్టుకోవడానికి చాలా మంది అయితే వచ్చి ఉన్నారు. అసలుకి తాకినా చాలు మా జన్మ ధన్యమైపోతున్నట్టుగా జనాలు అయితే అసలుకి స్వామివారిని తాకడానికి ముందుకైతే వెళ్తున్నారు. ఇక్కడ చూసారా జ్వాలా దీపం. ఇంకా అలా అయినప్పుడు ఆ విభూతిని అయితే మనం సేకరించి ఇంటికైతే తీసుకువెళ్ళాలంట. అలా చేస్తే చాలా మంచిదంట. మన కుటుంబానికి కానీ మనకు కానీ చాలా అంటే చాలా మంచిదంట. ఇక్కడైతే ఉదయం నుంచి చాలామంది అయితే ఒక్క పొద్దుండి ఉపవాసం ఉండి ఇక్కడ చిన్న కోనేరు ఉందండి. ఆ కోనేరులో అయితే దీపాలు అయితే వదిలి ఒక్క పొద్దు ఇడుస్తారు. ఇడిచిన తర్వాత ఇక్కడికి జ్వాలా దీపం దగ్గరికి అయితే వచ్చేసారు. చాలామంది అంటే ఈసారి ఒక్క పొద్దు అయితే ఉన్నారు. అసలు ఇంతమంది జనాలలో అసలుకి మేము కూడా రావడం మాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మీకు కూడా చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే నేను తీశానండి. అసలుకి ఎంతమంది జనాలండి. ఈ శివాలయం అయితే చాలా పురాతకాలం నుంచి ఉందండి. కానీ ఇప్పుడిప్పుడు బాగా అభివృద్ధి అవ్వడం వల్ల భక్తులు చాలామంది అయితే వచ్చారు. అసలు గోశాల కూడా ఉందండి. ఎంత బాగుందో అసలుకి. ఇక్కడైతే చాలా ఉన్నాయండి గోమాతలు. అసలుకి ఎంతమందోనండి అసలుకి. Bye friends.